హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. So ఇవాళ పొద్దున్నుంచి అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ పదిన్నర అవుతోంది. మేమైతే ఇంచుమించు ఏడున్నర ఆ టైంలో లేసామండి. సండే కదా, ఇంకా కౌశిక్కి స్కూల్ లేదు అంటే నేను ఒక్క గంట అయితే రిలాక్స్ అయిపోతాను మంచం మీదే. సో వీడు మనాడు చేసిన అల్లరి మామూలు గోల కాదు. ఫస్ట్ అయితే టీ నెట్ తీసేసుకున్నాడండి. తీసుకుందే కాదు, ఓ సోఫా కింద పెట్టేశాడనమాట. వెతికి వెతికి మనకి ఎలా ఉంటుందంటే ఇళ్లలో ఒక మామూలుగా మూడు నాలుగు ఉన్నా కూడా ఒకటి వాడేదానికోసమే కళ్ళు వెతుకుతూ ఉంటాయి కదా, అలా అసలు వెతికి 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 <laughs> మొత్తానికి దొరికింది. మేము కొట్టబోతుంటే ఇంకా మా వారేమో, ఏ ఏంటి వాడికి బ్రెయిన్ ఉంటుందా ఏంటి, కొట్టొద్దు కొట్టొద్దు అన్నారు. లాస్ట్కి ఒక పెద్ద బెల్ట్ ఒకటి తీసి చూపిస్తే కానీ వదలలేదనమాట. ఇవాళ పొద్దున్నే హంగామా ఇది. సో మొత్తానికి దాన్ని తీసుకుని శుభ్రంగా వాష్ చేసి వేడినీళ్ళలో పెట్టి మళ్ళీ వాడుకోవడం అయితే జరిగింది. తర్వాత నెక్స్ట్ సీన్ ఇదిగోండి, మా మమ్మీ దగ్గరికి వెళ్ళాడు మెల్లగా. వాడికి ఆకలేస్తే అమ్మ గుర్తొస్తుందనమాట. వెళ్ళి ఆవిడ చేతిలో ఉన్న మసిగుడ్డ లాక్కొచ్చాడు. ఆవిడకి ఎంత ఖర్చు వచ్చిందంటే ఇంకా వీడికి ఇప్పట్లో అయితే ఫుడ్ పెట్టను ఇలా చేస్తున్నాడు అంది. ఇంకా మళ్ళీ బేలగా మొహం పెట్టుకుని మా చుట్టూ తిరుగుతుంటే పోనీలే కదా అని చెప్పేసి ఇంకా ఎగ్స్ బాయిల్ చేసి కిబ్బులతో యాడ్ చేసి అయితే పెట్టేశానండి. రోజు ఏమవుతుందంటే కౌశిక్ బాబుకి ఫుడ్ ప్రిపేర్ చేస్తాను కదా, అందులో నుంచే వేడిగా కొంచెం రైస్ అండ్ ఎగ్స్ పెడతాను పొద్దున్నే. ఏదో అసలు అయిష్టంగా మొహం పెట్టుకుని ఏంటిది ఫుడ్ మారిందేంటి అన్నట్టు ఒక లుక్ ఇచ్చాడు. ఇంకా ఆప్షన్ లేదు కదా, ఆకలేస్తే తినాలి కదా, తినేసి అదిగో మత్తుగా మబ్బుగా బుడ్డోడికి నిద్ర వస్తుంది, పడుకున్నాడు. బును బును చూసారా కళ్ళు తిప్పుతున్నాడు. ఏమ్మా నిద్ర వస్తుందమ్మా, బయటకు వెళ్దామా, వాకింగ్ వెళ్దామా? సారీరా, ఇప్పుడు తీసుకెళ్ళను, ఇప్పుడు తీసుకెళ్ళను, ఊరికే అన్న ఊరికే అన్న. ఇప్పుడు నో వాకింగ్, ఇప్పుడు నో వాకింగ్. కొద్దిసేపు ఆగి పడుకో, ఈవినింగ్ వెళ్దాం. కౌశిక్ అన్న వచ్చాక వెళ్దు కానీ, సరేనా? ఓకేనా? కౌశిక్ అన్న వచ్చాక వాక్ వెళ్దు కానీ. అన్న ఎక్కడికి వెళ్ళాడమ్మా? అన్న ఎక్కడికి వెళ్ళాడు? అన్న వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి తీసుకెళ్ళారా? ఏమ్మా బును, అన్న వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి వాక్కి తీసుకెళ్ళారా అన్నని? చిచి, అన్న వాక్ ఏంటి, బ్యాడ్మింటన్కి వెళ్ళాడు కదా. అవును సరే, పడుకో పడుకో. జోజో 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 చి బొజ్జుకో, ఇంకా బొజ్జుకో. బా ఏం మెరిసిపోతున్నావురా స్నానం తర్వాత. నిన్నైతే స్నానం చేయించండి సాటర్డే అని చెప్పి, ఫుల్ షైన్ షైన్గా ఉంటాడు ఇంకా స్నానం అయిపోయిన నెక్స్ట్ డే. బునుబాబు బును, ఎవరొచ్చారమ్మా? మా పేపర్ బిల్ అతను వచ్చాడండి. సో నైన్త్ నుండి స్టార్ట్ చేశారు కదా మేడం, మీ బిల్ వన్ ఎయిటీ అని చెప్పి ఇచ్చి వెళ్తుంటే వీడి కుతూహలం అనమాట భయంకరంగా. ఈ మూమెంట్లో కానీ వీడిని ఇప్పానంటే పొరపాటున గేట్ ఎవరిని ఓపెన్ చేస్తే ఇంకా జంపు జిలాని బయటకు అంతే. కొద్దిసేపు పని వాళ్ళు వెళ్ళే వరకు పాపం వీడికి తప్పట్లేదు ఈ బాధ, తర్వాత ఇప్పేస్తే ఫ్రీగా తిరుగుతాడు ఇంకా.
ఈరోజు అమ్మ టమాటా కొత్తిమీర రోటి పచ్చడి అయితే చేసిందండి. మీ అందరూ మీ ఇళ్ళలో చేసుకుంటూ ఉండొచ్చు, బట్ ఒక్క మెయిన్ ఇంగ్రీడియంట్ బదులుగా ఇంకొకటి వాడి చేసింది, అద్దరిపోతుంది టేస్ట్ అయితే. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. జస్ట్ రెసిపీ చెప్తూ ఉంటాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక చిన్న లైక్ చిన్న గరిటె ఉంటుంది కదండి, దాంతో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసి తాలింపు దినుసులు అన్నీ కూడా వేసేసింది. సో స్పెషల్ తాలింపు ఏమీ పెట్టరావిడ, ఇలాగే మిక్సీ వేసేస్తారనమాట. తర్వాత అందులో ఒక వంద గ్రాముల పచ్చిమిరపకాయలు, కొంచెం ఘాటున్నవి, అందులోనే కాస్త జీలకర్ర, ఇందాక తాలింపు గింజల్లో జీలకర్ర ఉంటే మీరేమీ యాడ్ చేయక్కర్లేదు, లేదంటే పైన వేసుకోండి. అలాగే కాస్త పసుపు అయితే వేశారు. ఒక్కసారి తాలింపు బాక్స్ చూడండి, మీ ఇంట్లో కూడా ఇదే ఉందా? అయితే ప్లీజ్ కామెంట్. నెక్స్ట్ ఇక్కడ ఒక వంద గ్రాములు వరకు పచ్చిమిరపకాయలు వాడాం కదండి. ఒక ఒక చిన్నపాటి కట్ట, మీడియం సైజ్ కొత్తిమీర కట్ట ఒకటి నీట్గా కడిగేసేసి కొత్తిమీర కూడా వేయించేసుకోండి అందులో. తర్వాత ఒక అర కేజీ టమాటో, అదిగోండి స్పెషల్ ఇంగ్రీడియంట్ ఇదేనండి, పచ్చి మామిడికాయ ముక్కలు. మా ఇంట్లో సంవత్సరం అంతా ఉంటాయి, చింతపండు బదులుగా అవి వాడతారు ఆవిడ. సరే, ఈరోజు తొలి ఏకాదశి కదండి, మా వారు అయితే పూజ చేస్తారు. నాకు కాస్త ఆలస్యం అయిపోయింది. మా కార్తిక ఇల్లు తుడుస్తుందండి. మంచి గుమాయించి ఒక ఫ్లేవర్ ఏదో వాడింది వాళ్ళ ఫ్లోర్ క్లీనరు. మా నాడికి అస్సలు నచ్చలేదు. అదే అంటారు కదా, వాటికి అలవాటైన వాసనలు మాత్రమే వాటికి కావాలి. అదిగోండి ఎలా చూస్తున్నాడు చూడండి, గురుగురు అని. అదిగోండి అదిగోండి తుడిచిందంట.
ఏంటి ఏంటి నీ బాధ ఏంది? ఆ? తుడవద్దా? తుడవద్దా నేను?
అదిగోండి, నాకు గాని మాటలు వస్తేనా నీ అంతు చూసేదాన్ని అన్నట్టు ఒక లుక్ ఇచ్చాడు. బున్ను బున్నమ్మా, కార్తిక ఏం చేసిందమ్మా? తుడిచేసిందా నువ్వు పడుకున్న చోట? బున్నుబాబు బున్నుబాబు, కార్తిక ఏది చూపి, కార్తిక ఏది చూపి, ఏం చేసింది కార్తిక?
అసలు ఏదో నీ మూడు బాగాలేనట్టు
తుడిచేసిందా? తుడిచేసిందమ్మా. అయ్యో ఎంత పని చేసావు కార్తిక. ఇప్పుడు మా వాడికి కంపు అస్సలు నచ్చదు తెలుసా. మనకేమో సువాసన, వీడికేమో కంపు.
గమ్మున కూర్చోవాలి.
అసలు ఫస్ట్ బేసిక్గా ఏమో పొద్దున పొద్దున్నే ముద్రష్టపు కిబులు పెట్టారు నాకు, రైస్ పెట్టకుండా అనే అప్సెట్. ఇప్పుడేమో అది చూడు, అసలు ఏదో దేవదాస్ సినిమాలో లాగా ఎక్స్ప్రెషన్ ఇచ్చి అన్నీ కోల్పోయాను ఇంకా. హలో ఓ హలో, ఇటు చూడు బున్నుబాబు, ఓరచూపులు చూడకరా, ఓరచూపులు చూడమాక.
తుడిచినందుకు నా మీదేనా, లేదంటే వీడియో తీస్తున్నందుకు మమ్మీ మీదేనా?
అదే రేపు నీకుందలే, రేపు నీకుందలే. వాడు వాడి లోపల ఫీలింగ్స్ చెప్పనా కార్తిక, మా అమ్మ ఉంది కాబట్టి బతికిపోయావు, రేపు నీకుందలేరా. నువ్వెంత ధైర్యంతో చీపురు తెస్తావో నా దగ్గరికి అప్పుడు చూస్తా.
రేపు డబల్ డబల్ తుడుస్తా.
వాడికి వాడికి షూట్ చేయడం నచ్చట్లేదండి. అదిగోండి ప్లేస్ మారి ఇటు వచ్చాడు మళ్ళీ. ఏ నువ్వు నీ కెమెరా అనుకుంటున్నాడు. బున్ను.
అదిగోండి నేను చెప్పాను కదా, చింతపండు అయితే కనుక మీ ఇంట్లో ఇవి లేకపోతే ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు పెట్టుకోండి, లేదంటే ఒక ఐదారు మామిడికాయ ముక్కలు మీరు చూసిన సైజు. సో ఇదంతా కూడా మిక్సీ పట్టేస్తుంది. అందులో వెల్లుల్లిపాయ వేసిందండి. సో ఇది ఇంపార్టెంట్, వెల్లుల్లి లేకపోతే పచ్చడి అస్సలు బాగుండదు. అండ్ పచ్చడి సంగతి పక్కన పెట్టండి, నాకు వెరైటీగా ఇదిగోండి మొటిమొచ్చింది ఆఫ్టర్ మెనీ ఇయర్స్ అని చెప్పొచ్చు. ఈ ఏంట్రా బాబు పొద్దునుంచి గడ్డం కింద ఒకటే నొప్పిగా ఉందనుకున్నాను, అద్దంలో చూసుకుంటే మొటిమనమాట. అనుకోకుండా మా అమ్మాయి యాక్నే పింపుల్ ప్యాచెస్ అయితే తెప్పించింది. ఇవి బాగా పనిచేస్తాయి అంటూ ఉంటుందండి, తను రెగ్యులర్గా వేసుకుంటుంది. సరేలే మనం ఒకటి వాడేద్దాం అనుకున్నాను, లేసి రెండు పీకిద్దేమో ఎందుకు వచ్చిన గొడవ, దాన్ని అడిగి తీసుకుందామని పక్కన పెట్టేశాను. అండ్ ఆఫ్టర్ that ఇదిగోండి ఉన్నట్టుండి సరే తాలింపు ఏమన్నా పెడుతుందా ఏంటి కడాయి పెట్టింది, ఇందాక పెట్టినందు కదా అని కిచెన్లోకి వెళ్ళాను. విషయం వేరండోయ్, ఈ కడాయి ఎందుకు పెట్టిందో తర్వాత చెప్తాను. ఇదిగోండి ఫిల్టర్ కాఫీ, మా అమ్మాయి ఇది తప్పితే ఇంకోటి తాగదు. అదిగోండి తెల్ల నువ్వులు వేయించుతోంది. దగ్గర దగ్గరగా ఒక పావు కేజీ పైగానే ఉన్నాయండి, ఒక అరకిలోకి ఉంటాయేమో దగ్గర దగ్గర. మంచిగా వేయించింది. ఒక ఆవిడకి ఎవరికో వర్టిగో డిసీజ్ ఉందంటండి. వర్టిగో అంటే మీకు తెలుసు కదా, ఉండుండి కళ్ళు తిరిగిపోయి అలా పడిపోతూ ఉంటారు. సో నిన్న మా మమ్మీ ఏదో ఆర్టికల్ చదివిందంట. సో డాక్టర్ గారు అన్ని ప్రయోగాలు అయిపోయిన తర్వాత ఇనప ముకుట్లో నువ్వులు వేయించుకుని ఒక నలభై రోజులు తింటే అన్ని రకాల ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయని చెప్పారంట. ఏమో ఏ పుట్లో ఏ పాము ఉందో అని చెప్పి ఆవిడ ట్రై చేసిందంట. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉందంటండి కోలుకుని. వెరీ నైస్ కదా. సో మా అమ్మ చాలా బాగా ఇన్స్పైర్ అయిపోయి ఇప్పుడు అదిగోండి పొయ్యి మీద ఇనప మూకుడు పెట్టేసి నువ్వులు వేయించుతోంది. అవి మరి సేల్ అవ్వకపోతే ఏంటమ్మా అని అడిగాను. ఏముంది చిక్కీ చేసి నీ మొహాన్ని వేస్తాను అందండి. నేను ఎలాగో ఎనమిక్ కాబట్టి తప్పదు, అప్పుడోటి అప్పుడప్పుడు తినేయడమే. ఎక్కడికి వెళ్తున్నావు?
For lunch.
దేనికి? నిన్నంతా తిరిగి వచ్చావు సరిపోలేదా?
నిన్న వెళ్ళింది హైటెక్ సిటీ, ఈరోజు వెళ్ళేది Sainikpuri.
ఎందుకు, రీజన్ ఏంటి?
Because I got dressed up so well, I need to go click cute pictures in a cafe.
నేను కూడా రెడీ అయ్యా. నేను కూడా ఈరోజు పండగ బైదవే, గుడికి వెళ్తే వెళ్తే గుడికి వెళ్ళాలి.
నువ్వు కూడా వెళ్ళు. ఇట్లా గుడికి వెళ్తే గంటేస్తారు. బాయ్
సాయంత్రం వెళ్దాం, సాయంత్రం వెళ్దాం.
బాయ్, చూద్దాం. బాయ్ బాయ్.
బున్ను మన గేట్ మీద ఎన్ని పిట్టలు వచ్చినాయి చూడు. అబ్బో ఎన్ని పిట్టలు వచ్చినాయో చూడు చూడు. దా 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 బున్ను బున్ను, నో నో, అక్క రూమ్లోకి వెళ్ళొద్దు, అక్క కొడుతుంది. దా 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 బంగారం, అదిగో గేట్లో నువ్వు నువ్వు కూర్చున్న గేట్లో పిట్టలు వచ్చినాయి, దా చూద్దు కానీ. బున్ను ఏం తెచ్చావు? అరే కొత్త షూస్ రా, రిటర్న్ ఇవ్వాలని పెట్టిందిరా వాటిని, చంపేస్తుందిరా నన్ను. బున్ను లీవ్ it.
ఇవాళ మా మందార చెట్లు అన్నీ కూడా ఫుల్ హ్యాపీగా ఉన్నట్టున్నాయండి. అదిగోండి ఎల్లో మందార, రెడ్ మందార కూడా పూసాయి. అన్నట్టు ఈ రెడ్ మందార చెట్టు గురించి మీకు ఒకటి చెప్పాలండి. చిన్నగా బుల్లి చెట్టునైతే, I mean బుల్లి మొక్కని పెట్టాను నేను ఇంటికి వచ్చిన కొత్తల్లో. అసలు ఎంత ట్రిమ్మింగ్ చేసినా కూడా ఏదో గప్చుప్గా అలా పైకి వెళ్ళిపోయింది. అసలు ఆ పూలు చూడండి ఎక్కడున్నాయో, చిటారు కొమ్మను మిఠాయి పొట్లు అంటారు కదా, అలా ఉన్నాయి. ఇంకా నేను కుచ్చి వేసుకుని కొయ్యాల్సి వస్తుంది, ఇంకా అమ్మవారికి ఇష్టమైన మందార పూలు కదా అని. లక్కీగా ఈ పింక్ అండ్ ఇదిగోండి వైట్ మందార పూలు అయితే కాస్త కిందకే ఉంటాయి, చక్కగా పూజకైతే హ్యాపీగా దొరికేస్తాయి ప్రతిరోజు దీపం పెట్టే టైంకి. మునుబాబు మునుబాబు నేను అమ్మమ్మ బయటకు వెళ్తున్నాం, ఒక గంట పడుతుంది వచ్చేసరికి. ఉంటావా బయటే ఉంటావా లోపల ఉంటావా? బజ్జి ఉంటావా కాసేపు? నిద్ర వస్తుందా? నిద్ర వస్తుందా చెప్పు, నన్ను చూడు నిద్ర వస్తే. ఓకే, జోజో చేస్తాడా బున్నుబాబు? జోజో చేస్తాడా? లోపల కట్టేనా? కట్టేనా వద్దా? సో ఇవాళ ఒక సిల్వర్ షాప్కి అయితే వెళ్ళామండి. అప్కమింగ్ కొన్ని ఫ్యామిలీ ఈవెంట్స్ ఉన్నాయి. సో గిఫ్ట్గా ఏమన్నా కొత్త కలెక్షన్ వచ్చిందేమో చూసి కొందామని అయితే వెళ్ళాను. అబ్బా అరటి చెట్లు ఎంత బాగున్నాయో, కాకపోతే సిల్వర్ లుక్లో అయితే లేవు. ఇదిగోండి పంచహారతి సెట్ కూడా ఉంది మధ్యలో పికాక్ తోటి, అండ్ రకరకాల తులసి కోటలండి. సో మన బడ్జెట్ని బట్టి సైజెస్ చూపిస్తున్నారు. వండర్ఫుల్ కలెక్షన్ ఉంటుంది. మా ఇంటి దగ్గర ఉన్న నాకు కూడా సిల్వర్ జ్యువెలరీ స్టోర్ అనమాట. సో నేను మామూలుగా రెగ్యులర్గా అయితే ఇక్కడికే వెళ్తాను గైస్. లైక్ సిల్వర్ అంటే మనం స్పెసిఫిక్గా గోల్డ్ అండ్ సిల్వర్ ఒక చోట ఫిక్స్ అయితే ఇంకా అక్కడికే వెళ్తాం కదా. ఒక్కసారి నాతో పాటు మీరు కూడా ఒక లుక్ వేసేయండి. కలెక్షన్, కొత్త కలెక్షన్ అంతా కూడా చూపిస్తున్నాను. అసలు ఇక్కడ ఉండని వెరైటీ లేదండి. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఇస్తాడు ఇక్కడ అతను. ఎవరికైనా కావాలంటే ఒక్క లుక్ వేసి చూడండి, కలెక్షన్ చాలా బాగుంది. పట్టీల కలెక్షన్ కానీ ఇప్పుడు అందరూ కూడా ఫోటో ఫ్రేమ్స్ తీసుకుంటున్నారంటండి గృహప్రవేశాల గిఫ్ట్స్కి. ఇదిగో ఇదిగోండి రామయ్య ఫ్యామిలీ ఫోటో ఉంది కదా, అలాగే వెంకటేశ్వర స్వామి, సాయిబాబా అండ్ ఎలిఫెంట్స్ ఉన్నాయి గైస్, ఎంత బాగున్నాయో. లక్ష్మీదేవికి ఇప్పుడు ఎలాగో వరలక్ష్మి వ్రతం టైం కదండి, ఎలిఫెంట్స్ మీరు పర్సనల్ యూస్కి కూడా కొనుక్కోవచ్చు, అటు ఇటు పెట్టొచ్చు అమ్మవారికి. అండ్ పైన అయితే ఉయ్యాళ్ళు ఉన్నాయి, ఎంత బాగుందో చూడండి. అగరబత్తి స్టాండ్స్లో అయితే నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనమాట, చూసే కొద్దీ చూడాలనిపించింది. ఇదిగోండి పెద్ద పెద్ద ఈ బౌల్స్ ఉన్నాయి, పులిహోర పాయసం లాంటివి పెట్టుకోవచ్చు రకరకాల సైజెస్లో. అన్నట్టు నిన్నటి రేట్ అండి లక్ష ఐదు వేలంట కేజీ. వామ్మో అనిపించింది. ఇందాక చెప్పాను కదండి సైజెస్ ఇన్ బౌల్స్ అని, చాలా బాగున్నాయి మందంగా. సో నాకైతే బాగా ఇది నచ్చింది. ఐదు దీపాలు పెట్టి చక్కగా ఫెస్టివల్స్ అప్పుడు పెట్టుకుంటే ఎంతో బ్యూటిఫుల్గా ఉంటుంది. మరి నేను అన్నీ చూసిన తర్వాత నేను ఏం కొన్నాను అనేది సర్ప్రైజ్ ఫ్యూచర్ వ్లాగ్స్లో మీకు తెలుస్తుంది. అదిగోండి బయటకు వచ్చేసి అయితే కార్ ఎక్కేసాను, అమ్మ కూడా వచ్చేసారు. సో ఒకసారి స్టోర్ని చూడండి, ఇన్ కేస్ మీరు కూడా మా ఏరియాలో ఉంటే ఒక లుక్ అయితే వేయండి. అండ్ పక్కనే ఉన్న ఈ స్టోర్లో కలెక్షన్ బాగుందండి. ఏం కలెక్షన్ అంటే జ్యువెలరీ చాలా బ్యూటిఫుల్గా ఉంది, సిల్వర్ జ్యువెలరీ. అండ్ మా కాలనీలో ఒక చిన్ని బాబు పుట్టాడండి. సో బుడ్డోడి దగ్గర అస్సలు స్పెండ్ చేద్దామంటే అదిగోండి తక్ష్ చిన్నోడి పేరు. టైం కుదరట్లేదు, ఇవాళ ఎట్లయినా వెళ్ళాలి చూడాలని వెళ్ళాను. అదిగోండి కళ్ళు తెరిచి ఒక చిన్న స్మైల్ ఇచ్చాడు, హాయ్ పెద్దమ్మ అని. ఒక్క పది నిమిషాలు అక్కడ కూర్చుని వాడితో ఆడుకుని అదిగోండి మా ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. ఫైనల్లీ అమ్మ మధ్యాహ్నం ఇలా గడిచింది. మామూలుగా అయితే ఆనందంగానే స్లీప్ వేస్తాను సూపర్గా, ఇవాళ ఎందుకో పడుకోవాలనిపించలేదు. సో ఇవాళ వ్లాగ్ ముగిస్తున్నానండి. బాయ్.